Hi friends, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే, ఇంకా వరలక్ష్మి వ్రతము, చాలా ఫెస్టివల్స్ అయితే రాబోతున్నాయి కదా. ఇంకా వరలక్ష్మి వ్రతము, నవరాత్రులు, అలాగే ఇంకా వినాయక చవితి అన్ని దగ్గర దగ్గరే ఉన్నాయి కదా వెంట వెంటనే. అలాగే వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన శారీస్ అయితే నేను ఇవాళ మీకు వీడియోలో చూపిస్తాను. వరలక్ష్మి వ్రతం అంటేనే రెడ్ శారీస్ కదా. రెడ్ శారీస్ ఉన్నంత లుక్ ఆ రోజు మనము అమ్మవారికి కట్టించినా అలాగే మనం కట్టుకున్నా కూడా అందరం కూడా అమ్మవారిలాగా దగదగ మెరిసిపోతాం కదా. కాబట్టి రెడ్ శారీస్ కలెక్షన్ అయితే నేను మీతో చూపిస్తాను. సో వీడియోని అయితే ఎండింగ్ వరకు చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి. బై the way, like చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసేద్దాము. ఫస్ట్ ఏమేం శారీస్ ఉన్నాయనేది ఒక లుక్ చూపించేస్తాను, ఆ తర్వాత డీటెయిల్ గా చూపిస్తాను. చూడండి, ఈ శారీ గద్వాల్ అన్నమాట. సెమీ గద్వాల్ అనొచ్చు. పెద్దవాళ్ళకైనా బాగుంటుంది ఈ శారీ, చిన్న వాళ్ళకైనా బాగుంటుంది. అలాగే రెడ్ శారీస్ అని చెప్పాను కదా, సో రెడ్ శారీ ఇంకా చూసేద్దాము. ఫస్ట్ అయితే ఈ సెమీ గద్వాల్ శారీ చూసేద్దాము. నాకైతే చాలా నచ్చిందండి. ఇప్పుడు ఏజ్ తో సంబంధం లేకుండా అందరు కూడా కట్టుకుంటున్నారు కదా. సో ఈ శారీ చూపిస్తాను చూడండి. ఫోల్డింగ్స్ పోతాయని నాకు భయము. చూస్తున్నారు కదా, కాంట్రాస్ట్ వచ్చేసింది బ్లౌజ్ అయితే. ఇంకా శారీ మొత్తం ఇట్లా వచ్చింది, చూస్తున్నారు కదా. చూడండి, ఇలా ఉందన్నమాట. శారీ అంతా ఇట్లా సిల్వర్ బార్డర్ వచ్చేసి శారీ మొత్తం ఇట్లా చెక్స్ వచ్చినాయి. అలాగే ఇట్లా టెంపుల్ బార్డర్ కూడా వచ్చింది అనమాట. అలాగే బ్లూ సిల్వర్ బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుందండి, డిజైన్ అది కూడా. ఇంకా శారీ మొత్తం ఇట్లా సిల్వర్ లైన్సే వచ్చింది అనమాట. అలాగే పళ్ళు చూద్దాము. బ్లౌజ్ అయితే ఇట్లే లైన్స్, సేమ్ లైన్స్ కంటిన్యూ అయిందండి. ఇంకా పళ్ళు వచ్చేసి సేమ్ లైన్సే వచ్చింది అనమాట. పళ్ళు కూడా, this is the pallu part. ఇంకా మనం కావాలంటే కుర్చీలు కూడా వేయించుకోవచ్చు. ఇక్కడ వాళ్ళు తీశారు. ఇది శారీ మొత్తం లుక్ అయితే. ఈ శారీ అయితే 1000 రూపీస్ పడిందండి. ఈ శారీ నాకు బాగా నచ్చింది. నేను కూడా కట్టుకున్న తర్వాత మీకు ఏదో ఒక వీడియోలో చూస్తారు మీరు కూడా. ఇది ఒక శారీ వరలక్ష్మి వ్రతాలకి అట్లా పెట్టుకునే దానికి, పెట్టుబడులకి అట్లా కూడా చాలా బాగుంటాయండి ఇలాంటి శారీస్. ఇంకా రెడ్ శారీస్ అని చెప్పాను కదా, ఈ శారీస్ అయితే నేను లతా ట్రెండీ శారీస్ అనే యూట్యూబ్ పేజ్ నుంచి తీసుకున్నానండి. చూడండి, ఇది బెనారస్ జార్జెట్ అన్నమాట. శారీ అయితే చాలా బాగుంది, వెయిట్ లెస్ గా ఉంటది, రోజంతా క్యారీ చేయొచ్చు అనమాట. అట్లా ఉందన్నమాట శారీ అయితే. ఎందుకంటే నేను వేసుకొని చూపించట్లేదు.
ఇంకా దేవుడి దగ్గర అట్లా పెట్టుకుంటాం కదా. సో ఇట్లా శారీ మొత్తం ఇట్లా గోల్డ్ బార్డర్ అయితే వచ్చింది టూ సైడ్స్ కూడా. ఇంకా ఇట్లా బూటీస్ వచ్చినాయి అనమాట. వీడియోలో కొంచెం ఆరెంజ్ గా పడచ్చు, ఎందుకో లైటింగ్ ఎఫెక్ట్ ఏమో. ఇట్లా మీనాకారి వర్క్ అయితే బుటీస్ వచ్చినాయి అనమాట. చాలా బాగుందండి, అంతా కూడా వీవింగే అనమాట. ఓవరాల్ గా కింద పైన సేమ్ బార్డర్స్ అయితే వచ్చినాయి. ఇంకా పళ్ళు చూద్దాము. పళ్ళు కూడా చాలా బాగా వచ్చిందండి. చూడండి పళ్ళు, this is the pallu part. Overall గా శారీ మొత్తం ఇలాగే బుటీస్ అనేది కంటిన్యూ అయినాయి అనమాట. చూడండి ఇట్లే వచ్చింది. ఈ రెడ్ మీద ఈ బ్లూ అలాగే గోల్డ్ అలాగే పీచ్ కలర్ తో ఈ బుటీస్ అనేది వచ్చినాయి అనమాట. ఇంకా మధ్య మధ్యలో కాయిన్స్ లాగా బుటీస్ అయితే వచ్చినాయి. శారీ మొత్తం ఇలాగే ఉంది. బూటీస్ వెయిట్ లెస్ ఉందండి శారీ. మీకు ఎవరికైనా నచ్చితే డెఫినెట్ గా పర్చేస్ చేయండి. లతా ట్రెండీ ఫ్యాషన్స్ అండి, లతా ట్రెండీ శారీస్. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. మనం ఇదే అయినా స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా మళ్ళీ సపరేట్ గా మనం గ్రీన్ బ్లౌజ్ ఉన్నా బ్లూ బ్లౌజ్ ఉన్నా అట్లా కూడా పేరప్ చేసుకుంటే, కాంట్రాస్ట్ కావాలి అనుకుంటే అట్లా అయినా పేరప్ చేసుకోవచ్చు. బట్ బ్లౌజ్ కూడా చూస్తున్నారు కదా ఎంత పెద్దగా వచ్చిందో చూడండి, బాగా వచ్చింది. అలాగే పళ్ళు కూడా ఇట్లా టసల్స్ కూడా వచ్చినాయి అనమాట. ఇది ఫస్ట్ శారీ. ఇదే దాంట్లో ఇంకో కలర్ ఇంకొక డిజైన్ కూడా తీసుకున్నాం అనమాట, సేమ్ రెడ్ లోనే. అది కూడా చూపించేస్తాను, చూసేయండి. చూడండి ఇది ఇంకో శారీ, ఇది ఇంకొంచెం వెయిట్ ఉంది. ఇది కూడా బెనారస్ జార్జెట్ అనమాట. ఇదేమో నిండుగా వచ్చినాయి, చూస్తున్నారు కదా, బుటీస్ నిండుగా వచ్చినాయి అనమాట. అలాగే ఈ బూటీస్ కూడా ఇట్లా గోల్డ్ కలర్ లోనే వచ్చినాయి. ఇందులో వేరే కలరు అంతగా రాలేదేమో. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చిందనమాట. ఇట్లా చిన్నగా కలర్ తెలుస్తుంది, చూస్తే ఇట్లా వచ్చింది అనమాట. బంచెస్ బంచెస్ ఇట్లా వచ్చింది. ఇంకా బుటీస్ దీపాల మాదిరి వచ్చినాయి అనమాట బుటీస్ అన్ని కూడా. ఓవరాల్ గా శారీ అంతా ఇలాగే ఉందండి. లతా ట్రెండీ ఫ్యాషన్స్ లో యాక్చువల్ గా 2500 అనమాట టూ శారీస్ తీసుకుంటే. అదే ఒక్కొక్క శారీ తీసుకున్నాం అనుకోండి 1250 అనమాట ఒక్కొక్క శారీ అయితే. రెండు శారీస్ తీసుకుంటే 2500 అంట. అందుకనేసి ఇట్లా రెండు శారీస్ మా సిస్టర్స్ కానీ తీసుకున్నాంలేండి. యాక్చువల్ గా వరలక్ష్మి వ్రతం మాకు లేదనమాట ఈసారి, మా అత్తగారు చనిపోయారు కాబట్టి ఇంకా నేనైతే ఏం చెయ్యట్లేదు, బట్టలు పెట్టుకోవడము అట్లంతా ఏం చేయట్లేదు అనమాట. ఇంకా పళ్ళు పాటు చూసేద్దాం. This is the pallu part. దీనికి ఇంకొంచెం పెద్దగా వచ్చిందండి పళ్ళు, చూస్తే మీకు తెలుస్తుంది. దానికేమో ఇంతవరకే వచ్చింది కదా, దీనికి ఇంకొంచెం ఎక్స్ట్రా వచ్చింది అనమాట. ఇది శారీ ఓవరాల్ గా శారీ లుక్ అయితే ఇది.
బాగుంది కదా. సేమ్ బార్డర్స్ అండి, కింద కూడా సేమ్ ఇదేలాగా వచ్చినాయి అనమాట. చాలా వెయిట్ లెస్ ఉంది. మనం రోజంతా ఈవినింగ్ వరకు అయినా క్యారీ చేయొచ్చు అనమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి పూజ అలాగే తాంబూలాలు అన్ని తీసుకోవడం ఉంటది కదా, మధ్యాహ్నం అట్లా అవ్వచ్చు. అంతవరకు కూడా శారీని అయితే హ్యాపీగా క్యారీ చేయొచ్చు. సాఫ్ట్ గా ఉంది, ఎందుకంటే ఇది బెనారస్ జార్జెట్ కదా. అలాగే బ్లౌజ్ కూడా చూపించేస్తాను, చూసేయండి. కట్టు చెరుగు పార్ట్ కొంచెం ప్లెయిన్ వస్తుంది అనమాట, ఎక్కువ ఏం రాదు. ఇది బ్లౌజ్ పార్ట్. చెప్పాను కదా బ్లౌజెస్ చాలా బాగా వచ్చినాయండి. ప్రతి శారీలో కూడా ఇప్పుడు అన్నిటికీ కూడా బూటీస్ ఇచ్చేస్తున్నారు, ప్లెయిన్ గా ఎవరు ఇవ్వట్లేదు. అలాగే హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చేసింది. మీకు కావాలంటే కాంట్రాస్ట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటది. ఇది కట్టు చెంగు పార్ట్ అనమాట. ఇదే మనకు కనపడదండి, మనం వెనక్కి వెళ్ళేసరికి బూటీస్ అనేది స్టార్ట్ అయిపోతాయి అనమాట. ఓవరాల్ గా శారీ మొత్తం ఇలాగే ఉంది చూడండి. కింద కూడా సేమ్ సేమ్ వచ్చేసింది అనమాట. ఇది థర్డ్ శారీ. ఈ శారీస్ అన్నిట్లో కూడా మీకు ఏ శారీ నచ్చింది అనేది డెఫినెట్ గా నాతో కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. అలాగే మంగళగిరి శారీ అండి, షిబోరి ప్రింట్ లాగా వచ్చింది అనమాట. సిల్వర్ అలాగే బ్లూ ఇట్లా వచ్చింది అనమాట శారీ, మంగళగిరి శారీ. మీరు పండుగ చేసుకోరు కదా, ఎన్ని శారీస్ ఎందుకు అనుకుంటారేమో. ఈ శారీస్ అన్ని మా సిస్టర్స్ కి అట్లా బుక్ చేశానండి. ఇంకా అన్ని ఎవరి వాళ్ళే పంపించేస్తాను. అందులో వీడియోలో కూడా షేర్ చేద్దాం అనేసి అయితే తీసాను. ఇంకా పళ్ళు శారీ మొత్తము ఇట్లాగే లైన్స్ లైన్స్ వస్తుంది అనమాట, షిబోరి ప్రింట్. పళ్ళు అయితే ఇట్లా ఫుల్ గా ఇదే కలర్ వచ్చేసింది అనమాట. అలాగే బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కలర్ వచ్చింది. బాగుంది కదా. ఈ శారీ కూడా బాగా వెయిట్ లెస్ అండి. ఎక్కడికైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కి, టెంపుల్స్ కి అట్లా వెళ్ళాలి, రోజంతా క్యారీ చేయాలి, టూర్స్ కి అట్లా వెళ్ళినప్పుడు బాగుండాలి అనుకుంటే ఇట్లాంటి శారీస్ ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ఈ శారీ కూడా బాగుంది కదా, షైనీ షైనీగా సిల్వర్ విత్ సీ గ్రీన్ అనుకోండి, బాగుంది ఈ శారీ కూడా. మంగళగిరి శారీ. ఇది కూడా తక్కువే పడిందండి, 1000 అట్లా పడింది అనమాట. ఇది మేము ఇక్కడే తీసుకున్నాంలేండి. నెక్స్ట్ నేను లాస్ట్ టైం మీషో నుంచి శారీస్ డ్రెస్సెస్ అవి తెప్పించాను కదా, ఆ శారీస్ లోదే అండి మా సిస్టర్ మళ్ళీ అడిగింది అనమాట, నాకు సేమ్ శారీ కావాలి అని తను అడిగితే మళ్ళీ బుక్ చేశాను నేను ఈ శారీ. మీరు ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా ఒకసారి వీడియోని కూడా చూసేసేయండి. అలాగే నెక్స్ట్ ఎవర్ గ్రీన్ అండి, ఎన్ని సంవత్సరాలైనా మనకి ట్రెండ్ పోకుండా ఉండే శారీస్ ఏంటి అంటే ఈ కలంకారీ శారీస్ అండి. చూడండి కాటన్ అనమాట, పెద్దవాళ్ళకి, మన యంగ్ ఏజ్ వాళ్ళు కూడా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి ఈ శారీ. కాటన్ శారీ అనమాట, pure Kalamkari cotton sari. Daily wear కి చాలా బాగుంటాయండి. ఇంకా మనలాంటి వాళ్ళు కట్టుకోవాలంటే కొంచెం బ్లౌజ్ మంచిగా వేసుకుంటే బాగుంటది అనమాట. ఇంకా పళ్ళు చూడండి, పళ్ళు కూడా మంచిగా వచ్చింది.
చూడండి, this is the pallu part. ఇంకా బ్లౌజ్ వచ్చేసి తెలుసు కదా, ఇదే కలర్ వస్తాయండి, వీట్ కలరే. దీని మీద ఇదే ప్రింట్ వస్తుంది అనమాట. ఓవరాల్ గా శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. నాకు చాలా ఇష్టం అండి కలంకారీ శారీస్ అన్నా అట్లాగే డ్రెస్సెస్ అన్నా కూడా చాలా ఇష్టం అనమాట. చూడండి శారీ మొత్తం ఇట్లా ఉంటది. కట్టుకున్నా కూడా లుక్ కూడా చాలా బాగుంటాయండి కలంకారీ ఏవైనా కూడా. ఇంకా నెక్స్ట్ ఇందులోనే ఇంకో కలర్ చూద్దాము. కలర్ కి ఒకటి పిక్ చేసామన్నమాట. ఇంకా బ్లూ కలర్ చూడండి, ఇది కూడా ఎంత బాగుందో అసలు. ఈ ప్రింట్స్ ఇవన్నీ చూస్తేనే కళ్ళకే వింపుగా అనిపిస్తుందండి. చూడండి అసలు వీడియోలో కూడా ఎంత బాగా కనపడుతుందో. బ్లూ కలర్ అన్నమాట. బ్లూకి ఇట్లా వీట్ కలర్ బార్డర్ వచ్చి దాని మీద సేమ్ ప్రింట్ అనేది వచ్చిందనమాట. చూడండి అన్ని గుడిసెలు, హట్స్, జింకలు, అమ్మాయిలు, ఎలిఫెంట్స్ అన్ని కూడా ఉన్నాయన్నమాట. నాకు ఇట్లా ప్రింట్స్ అంటే చాలా ఇష్టము. అదొక కళ్ళకి ప్లెజెంట్ గా అనిపిస్తుంది అనమాట ఇట్లాంటి ప్రింట్స్ ఇవన్నీ చూసినప్పుడు. లుక్ వైజ్ కూడా కలంకారీవి, అందుకే అంత లుక్ వస్తాయేమో అనిపిస్తుంది నాకైతే. లాస్ట్ బట్ not least ఇంకో మోడల్, సేమ్ కలంకారీలోనే ఇంకో మోడల్ అన్నమాట. ఇది చూడండి బాక్సెస్ లో ప్రింట్ అనేది వచ్చేసింది అనమాట. చూడండి ఇదంతా కూడా బాక్సెస్ లో ప్రింట్ వచ్చింది. ఒక్కొక్క బాక్స్ లో ఒక్కొక్క ప్రింట్, ఒక బాక్స్ లో పీకాక్, ఒక బాక్స్ లో ఎలిఫెంట్, ఒక దాంట్లో ప్లెయిన్ ఎలిఫెంట్, ఒక దాంట్లో ప్రింట్ ఎలిఫెంట్ అట్లా వచ్చినాయి అనమాట. బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది, చూస్తున్నారు కదా. ఈ కలర్ బాగా అనిపించిందండి. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి. ఈ కాటన్ శారీస్ అయితే సోమలా శారీస్ లో తీసుకున్నాము. ఇంకొచ్చేసి పళ్ళు, this is the pallu part. పళ్ళు కూడా బాగా వచ్చేసిందండి. ఓవరాల్ గా శారీ అంతా ఇలాగే వచ్చింది అనమాట. ఇంకా బ్లౌజ్ కూడా సేమ్ ఇదే ప్రింట్ తో బ్లాక్ వచ్చింది వీట్ కలర్ మీద. ఇది శారీ. ఓవరాల్ గా శారీ లుక్ అయితే ఇదేనండి. మీకు అందరికీ కూడా ఈ శారీస్ కానీ రెడ్ శారీస్ కానీ ఏవి నచ్చినాయి అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. చూడండి కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయండి ఈ శారీస్. మీకు నచ్చితే డెఫినెట్ గా నాతో కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి ఏ శారీస్ నచ్చినాయి ఏంటి అనేది. మన ఛానల్లో ఇట్లా కుకింగ్, ట్రావెల్, షాపింగ్, టెంపుల్స్ ఇలాంటి రిలేటెడ్ బ్లాగ్స్ అన్ని కూడా ఉంటాయండి మన ఛానల్లో. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching, thanks for time. Bye friends.